హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను చెప్పబోయే కథ మీ పిల్లల్లో నిద్రపోతున్న ఒక గొప్పతనాన్ని, ఒక సింహం లాంటి బలాన్ని గుర్తింపు చేయడం కోసం. ఒక చిన్న కథ, ప్రతి ఒక్క తల్లిదండ్రి గుర్తించాల్సిన గొప్ప సందేశం. వినండి. అడవిలో ఆడసింహం ఒకటి గర్భిణీగా ఉన్నది. దానికి ప్రసవ వేదనతో పాటు ఆకలి కూడా వేయసాగింది. హఠాత్తుగా దానికి ఒక గొర్రె తన పిల్లలతో కనిపించింది. అవి దారి తప్పి గ్రామం నుండి అడవిలోనికి వచ్చాయి. ఆకలిగా ఉన్న ఆడసింహం గొర్రెల మంద మీదకి దూకింది. మరుక్షణంలో దానికి ప్రసవం అయ్యింది. అనుకోకుండా సింహం మరణించింది. తల్లి గొర్రె మాతృత్వంతో ఆ సింహం పిల్లను కూడా తన పిల్లలతో పాటే పెంచింది. ఆ సింహం పిల్ల తాను కూడా ఒక గొర్రె అనుకుని మిగతా గొర్రె పిల్లలతో పాటు గడ్డి మేస్తూ వాటిలాగే మేమే అంటూ పెరిగింది. చేతగాని వికారపు చేష్టలతో సింహం పిల్ల ఆ గొర్రె పిల్లలను అనుకరించడానికి ప్రయత్నించింది. కాలం గడిచింది. 2 సంవత్సరాలు అయ్యాయి. ఒకనాడు ఒక పెద్ద సింహం ఈ గొర్రెల మందను చూసింది. ఎప్పుడు దాడి చేద్దామా అని ఎత్తులు వేస్తున్నది. సింహాన్ని చూసిన సింహం పిల్ల మిగిలిన గొర్రెల వలె మేమే అని అరుస్తూ పరిగెత్తింది. జరుగుతున్నది గమనించిన సింహం ఆ సింహం పిల్లను పట్టుకుని గర్జించింది. నువ్వెందుకు గొర్రెలా వణుకుతూ మేమే అంటున్నావు? నన్ను చూసి ఎందుకు పరిగెడుతున్నావు? నువ్వు ఒక సింహం పిల్లవి, కళ్ళు తెరు. సింహం పిల్ల సింహం చెప్పిన మాటలు పెడచెవిన పెట్టింది. అది వణుకుతూ ఇంకా మేమే అని అరవసాగింది. ఆ సింహం అప్పుడు సింహం పిల్లను నది ఒడ్డుకు ఈడ్చుకు వెళ్ళింది. అక్కడ నీళ్ళలో తన ప్రతిబింబం చూడు అన్నది. సింహం పక్కనే తన ప్రతిబింబం చూసిన సింహం పిల్ల శరీరంలో నమ్మశక్యం కాని శక్తి ఉద్భవించింది. నరాల్లో ప్రసరించింది. తనలో దాగి ఉన్న సహజ శక్తిని గ్రహించింది. పెద్దగా గర్జించింది. ఆ గర్జన అడవి అంతా ప్రతిధ్వనించింది. తక్షణం అడవిలోని ఇతర జంతువులన్నీ నోళ్లు కట్టేసుకున్నాయి. ఆ సింహం పిల్ల తాను గొర్రె కాదని సింహమేనని తెలుసుకుంది. అప్పటి నుంచి తన నిజమైన జీవితం మొదలుపెట్టింది. ఇది కేవలం ఒక కథ కాదు, మన పిల్లల జీవితం కూడా ఇలాంటిదే. వారు గొర్రెల మధ్యలో ఉంటూ తమలో ఉన్న శక్తిని, ప్రతిభను మర్చిపోతున్నారు. మీ మాటలు, మీ ఆత్మవిశ్వాసం, మీ దృష్టి వారి జీవితంలో గర్జించే శబ్దంలా మారాలి. నీవు శక్తివంతుడివి అని మీరు ఒక్కసారి చెప్పగలిగితే వారి లోపల నిద్రిస్తున్న సింహం మేలుకుంటుంది. ఎలాగైతే రామాయణంలో హనుమంతుడు సముద్రాన్ని లంఘించేటప్పుడు తనలో ఉన్న శక్తి సామర్థ్యాలను జాంబవంతుడు వెలికి తీశాడో, మనం కూడా మన పిల్లల్లో ఉన్న శక్తి సామర్థ్యాలను గుర్తించి వెలికి తీయగలగాలి. అప్పుడు వాళ్ళ జీవితాలు మొదలవుతాయి.
మనం చూసింది గొర్రెల మధ్య మేమే అని నడుస్తున్న ఒక సింహం పిల్ల. కథలో కాదు, మన పిల్లలకి జరిగే నిజమైన జీవిత చిత్రం. మీరు మీ పిల్లల్లో ఉన్న నిజస్వరూపం ఏమిటో గుర్తించారా? ఫర్ మోర్ పేరెంటింగ్ టిప్స్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కామెంట్ చేయండి ప్లీజ్.